మాట్లాడుతున్నారు ఒకటే చెప్తున్నా తెలుగుదేశం ఎవరికి భయపడదు భయపడే సమస్య లేదు ఈ రోజు ఉంది రేపు ఉంది ఎల్లుండి కూడా ఉంది తొందరలో చెప్తాను మీ అందరి కథ వదిలిపెట్టం జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా మంచిగా మీ పని చేయండి మేము కూడా సహకరిస్తాం మీరు చేసిన రౌడీజం మీరు చేసిన అరాచకాలు గుర్తు తెచ్చుకుంటే రక్తం పొంగుతుంది పదహైదు సంవత్సరాలు నేను అధికారంలో ఉన్నా ఎన్టీ రామారావు గారు ఎనిమిది సంవత్సరాలు అధికారులు ఉన్నారు ఇరవై రెండు సంవత్సరాలుగా మనం కూడా ఆలోచించుంటే ఈ గంజాయి మొక్కలు పెరిగేటిగా తమ్ముళ్ళు మిమ్మల్ని అడుగుతున్నా ఇంకో పక్క ఒక ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి పదవికి అర్హత లేని వ్యక్తి ముఖ్యమంత్రి అయ్యాడు అందుకే చూస్తే బూతి శ్రీ అయితే ఆయనకి ఎమ్మెల్యే పదవి భూతు రత్న అయితే ఆయనకు ఎంపీ పదవి భూతు సామ్రాట్ అయితే అతను మంత్రి పదవి ఇది ఈరోజు రాష్ట్రంలో ఉండే రాజకీయం ఎంపీ అంటే పార్లమెంట్ లో మాట్లాడి కేంద్రాన్ని మెప్పించి ఒకటి రెండు ప్రాజెక్టులు తేవాలి కానీ ఇక్కడ ఉండే సైకో అంటాడు ఆ ఎంపీని ఒకటి అడుగుతున్నాడు అవన్నీ అవసరం లేదు చంద్రబాబును తిట్టావా పవన్ కళ్యాణ్ తిట్టావా లోకేషన్ తిట్టావా వీడియో ఉందా అది నేను చూడలేదు కాబట్టి నీకు ఇకివనబో అన్నాడు ఇక్కడ ఎంపీకి ఇన్నాడా తమ్ముళ్ళు ఇది ఇది రాజకీయం రాజకీయానికి కొత్త భాష్యం చెప్పి అపహాసం చేసే పరిస్థితికి వచ్చారు ఇంకొక పక్క ఒక బీసీ ఎంపీ కర్నూలు నుంచి మాట్లాడుతున్నాడు ఐదేళ్లలో రెండు సార్లు కూడా ముఖ్యమంత్రిని కలవలేదు అపాయింట్మెంటే ఇవ్వలేదు ఎంపీ ఒక వెనుకబడ్డ వర్గాల ఎంపీ చెప్పాడంటే ఈ ముఖ్యమంత్రికి ఎంత అహంభావం ఒకసారి ఆలోచించండి అలాంటి అహంభావం ఉండే ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండడానికి అర్హత లేదని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఇంకో పక్క ఒకడున్నాడు సంక్రాంతి సంబరాలని పేదల పెన్షన్లు డబ్బులు కట్ చేసి ఆయనతో డాన్స్ ఒక ఒకతను సంక్రాంతి సాంబ్రాలని సంబరాలని క్యాసినోలు తీసుకొస్తాడు పేకాట్ శిబిరాలు పెడతాడు ఇంకొక ఆయన అప్పుల కోసమే ఆర్థిక మంత్రి ఎక్కడ చూసినా అప్పులు పదమూడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశారు నేను అడుగుతున్న ఈ అప్పులు ఎవడ కడతాడని నేను అడుగుతున్నా ముఖ్యమంత్రి కడతాడా సాక్షి పేపర్ కడుతుందా లేకపోతే జగతి పబ్లికేషన్స్ కడుతుందా కడాని ఈ అప్పులు కట్టే బాధ్యత ఇక్కడ ఉండే ప్రజానీకి ఉంది అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా అప్పులు చేస్తున్నారు అప్పులు చేసి వీళ్ళు వెళ్ళిపోతే మనమే కట్టాలి ఈ డబ్బులంతా నేను ఒకటే అంటున్నా మీరు ఒకసారి ఆలోచించండి అప్పులు చేసేది వీళ్ళు దుర్మార్గాలు చేసేది వీళ్ళు నేరాలు చేసేది వీళ్ళు ఘోరాలు చేసేది వీళ్ళు బూతులు తిట్టేది వీళ్ళు మళ్ళా మన మీద నెపాలేసి కాలక్షేపం చేస్తూ ముందుకు పోతున్నారు అందుకే ప్రజలు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది నీతి మాలినటువంటి బూతుల వ్యక్తులకి ఓటేస్తే ఈ రాష్ట్రానికి అరిష్టం తప్ప ఇంకోటి కాదని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా అందుకే సమాజంలో ఇలాంటి చెడు వ్యక్తులు వచ్చినప్పుడు అలాంటి చెడు వ్యక్తులకి రేపు రాబోయే ఎన్నికల్లో చిత్తు చిత్తుగా ఓటు ద్వారా ఓడించి వాళ్ళకు బుద్ధి చెప్పే బాధ్యత మీ అందరి పైన ఉంది ఇంకో పక్క ఒక్కసారి ఆలోచించండి నాడు ముద్దులు నేడు గుద్దుడే గుద్దుళ్ళు అవునా కాదా ఎన్నికల సమయంలో ముందుగా ఒక మోసగాడు ముద్దు